బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి కాపు నాయకుడు Mudragada Padmanabham పేరు మారింది. తాజాగా ఆయన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారుస్తూ ఏపీ ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే తన పేరు మార్చుకుంటానని ఎన్నికలకు ముందు ముద్రగడ సవాల్ విసిరారు. మాట ప్రకారం తాజాగా పేరు మార్చుకున్నారు. 2024 పార్లమెంట్ ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో దేశ ప్రజల దృష్టి మొత్తం పిఠాపురంపై పడింది. ఇక్కడి నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో దేశవ్యాప్తంగా చర్చ నడిచింది. అలాగే పవన్ గెలుపుపై కూడా బెట్టింగ్లు పెట్టుకున్నారు. ఏపీలో కాపు నేతగా పేరుగాంచిన Mudragada Padmanabham కీలక ఎన్నికల సమయంలో వైసీపీలో చేరడంతో పాటు పవన్ను ఓడించడానికి కంకణం కట్టుకున్నారు. ఈ క్రమంలోనే పిఠాపురంలో పవన్ గెలిచే ప్రసక్తే లేదని, ఆయన గెలిస్తే తన పేరును మార్చుకుంటానని ముద్రగడ సవాల్ విసిరారు. కాగా ఎన్నికల ఫలితాల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలుపొందడమే కాకుండా డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. ముద్రగడ విసిరిన సవాల్లో ఓడిపోవడంతో తన పేరును మార్చాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ క్రమంలో స్పందించిన రిజిస్టర్ అధికారులు Mudragada Padmanabham పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారుస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, మాజీ మంత్రి కాపు నాయకుడు అయినటువంటి Mudragada Padmanabham పేరు ఇప్పుడైతే మారడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, Mudragada Padmanabham గత సార్వత్రిక ఎన్నికలకు ముందు పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ మీద ఉక్రోషంతో మాట్లాడటం జరిగింది. ఆ నేపథ్యంలో ఆయన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే కనుక తను తన పేరు మార్చుకుంటాను అని కూడా చెప్పడం జరిగింది. అయితే పిఠాపురంలో అప్పటికి పవన్ కళ్యాణ్ తో పాటు కాపు సామాజిక వర్గానికి సంబంధించి నాయకుడిగా ఉన్నటువంటి Mudragada Padmanabham గతంలో మంత్రిగా ఉన్నప్పుడు, మంత్రిగా చేసినప్పుడు కావచ్చు, అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకత్వం వహిస్తున్న నేపథ్యంలో కూడా ఆయన ఈ కాపు సమాజానికి సంబంధించిన జనసేన పార్టీతో కలిసి ప్రయాణం చేయాలనుకున్నారు. అంతేకాకుండా ఆ పవన్ కళ్యాణ్ తో పాటు కలిసి ప్రయాణం చేయాలనుకోవటం, కాపు సామాజిక వర్గం అంతా కూడా పవన్ కళ్యాణ్ మద్దతుగా నిలబడాలని అనుకున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మరొకసారి ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళటం, ఎన్డీఏలో కూటమిలో ఆయన ఆ పోటీ ఎన్డీఏ కూటమి ద్వారా ఆయనకు వచ్చినటువంటి సీట్ల పంపిణీ దాంట్లో కూడా ముద్రగడ పద్మనాభం కావచ్చు, అదేవిధంగా హరిరామ జోగయ్య కావచ్చు, వాళ్ళు అప్పట్లో కొంత పవన్ కళ్యాణ్ వ్యతిరేకించడం జరిగింది. కేవలం పవన్ కళ్యాణ్ అవగాహన లేక రావచ్చు కావచ్చు, అదేవిధంగా కాపుల్ని పరువు తీసే విధంగా కూడా ప్రవర్తిస్తున్నారు. ఆయన కాపు సామాజిక వర్గం కూడా ఆయన వెనకాల నిలబడాలని కూడా నేపథ్యంలో ఆయన తక్కువ సీట్లకు ఒప్పందం కుదుర్చుకోవడం ఎన్నింటి కూడా ఆయన వ్యతిరేకిస్తూ కూడా ఆ సమయంలో ఆయన పార్టీ కూడా మారడం జరిగింది. పార్టీ మారిన తర్వాత పిఠాపురం నుంచి వంగా గీత నిలబడినటువంటి నేపథ్యంలో ఆమెను గెలిపించి తీరుతామని చెప్పని శపథం చేశారు. ఆ శపథం చేయడమే కాకుండా పవన్ కళ్యాణ్ కనుక పిఠాపురంలో గెలిస్తే కనుక ఆయన తన పేరు కూడా మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పని చెప్పడం కూడా జరిగింది. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఆయన గెజిట్ అప్లై చేసుకున్నారు. ముద్రగడ పద్మనాభ రెడ్డిగా తన పేరు మార్చాలంటే కూడా గెజిట్ అప్లై చేసుకున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా గత రాత్రి ఆయన నిన్న సాయంత్రం ఆయన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మారుస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ రోజు నుంచి ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డిగా ఉంటానని కూడా ఇప్పటికే చెప్పడం కూడా జరిగింది.
Right, thank you Srinivas, thanks for the details.